చూడండి, చైనా చేపలు ఎలా ఉన్నాయో బీభత్సంగా తింటున్నాయి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వేల చేపలు, మందల మందల చేపలు చూపిస్తాను చూడు. చైనా చేపలు అన్నా మామూలు రాయలసీమలో అలా ఉంటాయా? ఉండవు కదా. ఇప్పుడు రాయలసీమలో లేనప్పుడు చూపిస్తాను చూడు, గుంపులు గుంపులు ఎలా తింటున్నాయో, బీభత్సంగా తింటాయి. ప్లీజ్, భీమవరం నుంచి, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి. ఇదిగో చూడండి ఎలా తింటున్నాయి చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బా, గుంపులు గుంపులుగా చూడండి ఫ్రెండ్స్. ఇదంతా అదే. అదిగో మేత వేసారు అనమాట. ఇప్పుడు ఆ మేత వేయడం వలన మొత్తం తింటాయి. ఇదిగో ఇవన్నీ అయ్యే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. అదిగో అదిగో ఎలా తింటున్నాయి గుంపులు గుంపులుగా. మధ్యాహ్నము చూపిస్తాను చైనా చేప ఎలా ఉంటుందో, చూస్తూనే ఉండండి ఇంట్రెస్ట్గా. అదిగో తినేస్తున్నాయి, ఆకలి మీద ఉన్నాయి కదా. మీరు లైక్ కొట్టి ఇదంతా అదే సబ్స్క్రైబ్ చేస్తే అంతకంటే హ్యాపీగా బాగానే ఉంటాను. అదిగో ఈ లొకేషన్ చూడండి. అదిగో ఇదిగో తినేసింది ఫ్రెండ్స్ అప్పుడే. మామూలుగా తింటాయంటే ముక్కలు ముక్కలు చేసేస్తాయి. ఇంకా అవి డేంజర్ చేపలు. దాని పళ్ళు ఎలా ఉంటాయో చూపిస్తాను క్లియర్గా. మధ్యాహ్నము ఓ చేప ఉంది, దానికి ఇంట్రెస్ట్గా చూస్తూనే ఉండండి, నేను చూపిస్తాను.